ఏమైంది? ఇది వరకు పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినా ఇది వరకు ఇరిగే మాకు ఒక సంచి లేదు. దూపు అవుతుంది, ఆకలి అవుతుంది, అన్నం లేదు, నీళ్ళు లేవు, ఏది లేదు. ఆ ఇది వరకు రెండు అవుతుంది, ఏది లేదు మాకు. ఏమంటున్నారు ఇంకా ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక మాకు అందరు కొట్టి ఎండబెడుతున్నారు. లైన్ వంద మంది లక్షల మంది నిలబడుతున్నాం. ఆ మంచిగానే చేస్తున్నాడు. ఆ పిరిబాస్ అన్నాడు, ఆడేళ్ళని తిరుగుబోతలో చేస్తున్నాడు, మొగోళ్ళ తాగుబోతలో చేస్తున్నాడు. ఆ మొగోళ్ళ తాగుబోతోళ్ళు, ఆడేళ్ళు తిరుగుబోతోళ్ళు అయినరు. ఈడ ఇంకా రోడ్డు పాలు అయినాం అందరం, ఇంకా రోడ్డు పాలు అయినాం ఇంకా అంతే.
సార్ మాకు అన్ని ఇబ్బందులు ఉన్నాయి సార్. మేము శుక్రవారం నాడు పేపర్లు లైన్ లో పెడితే ఇవాళకి రాలేదు. ఇరిగే మేము ఇంత ఇబ్బందులు పడుతున్నాం, ఎప్పుడు లేదు ఇంత ఇబ్బంది. ఈ సార్ వచ్చినాక మమ్మల్ని ఇబ్బంది ఎక్కువ పెడుతున్నాడు. ఆ రేవంత్ రెడ్డి సార్ వచ్చినాక ఆ ఇబ్బంది పెడుతున్నాడు. అంతకుముందు మంచిగానే ఉన్నది. ఆ ఎప్పటికప్పుడు వేసుకునేది స్టాక్ వేసుకునేది. సార్ మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు ఇట్లా? మూడు రోజులు.